Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరల్లోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.
నమస్కారం, జేటీవీ ప్రేక్షకులకి స్వాగతం.
డెబ్బై విలేజెస్ పనిచేస్తున్నాం. ఆ డెబ్బై విలేజెస్ వచ్చి డివైడ్ చేసి ఐదు విలేజ్ డెవలప్మెంట్ ఆఫీసర్ పెట్టినాం. వాళ్ళే పాయింట్, వాళ్ళే వచ్చి ఫస్ట్ లెవెల్ జనాలతో జనాలుగా ఉంది పనిచేసేవాళ్ళు. చేసి మళ్ళీ మనం విలేజ్ పోయి పక్కలోనే ఉంది, మన అక్కడ పోయి మీకు చూపిస్తాం.
సేవా సంస్థ ముఖ్యంగా దేనికోసం ఆల్రెడీ మా సార్ చెప్పుంటారు, holistic rural development. Holistic rural development అంటే మన గ్రామంలో ఎవరెవరు ఉంటారు, ఎస్హెచ్జి పొదుపులో ఉండే వాళ్ళు ఉంటారు, వ్యవసాయం చేసే వాళ్ళు ఉంటారు, పాడి పశువులు ఉండే వాళ్ళు ఉంటారు, అలానే స్కూల్ ఉంటుంది, అంగన్వాడీ ఉంటుంది, వాళ్ళ గ్రామంలో కొన్ని అవసరాలు ఉండి ఉంటాయి. అలానే కాకుండా పర్యావరణంగా కొంచెం డెవలప్ చేయడానికి ఏమేమి స్కోప్ ఉందంటే ఒక విలేజ్ వచ్చి ఒక మోడల్ విలేజ్ కానివ్వండి, లేదంటే ఒక మంచి గ్రామంగా తీర్చిదిద్దాలంటే ఏమేమి కార్యక్రమాలు అనేది చేయాలనేది మా యొక్క ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం. దానికే వచ్చి మేము ఫోకస్ హోలిస్టిక్ రూరల్ డెవలప్మెంట్ చేయాలంటే మేము ఏం చేస్తున్నామంటే ఈ యాక్టివిటీస్ అన్నీ చేస్తేనే ఒక గ్రామం వచ్చి బాగా అభివృద్ధి చెందుతుంది అనే ఉద్దేశంతోనే ముఖ్యంగా ఉమెన్ ఎంపవర్మెంట్ చేస్తాము. తర్వాత వ్యవసాయం మరియు పాడి పశువుల మీద వచ్చి ఫోకస్ చేస్తాము. ఎన్విరాన్మెంట్ పర్యావరణం అంటే చెట్లు నాటేది అలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. ఇన్ఫ్రాస్ట్రక్చర్ వచ్చి ఇప్పుడు మీకు ఆల్రెడీ అందరికీ తెలుసు, స్కూల్స్, అంగన్వాడీస్, హాస్పిటల్స్ ఇలాంటివి అన్నీ కూడా మేము వచ్చి రెనోవేషన్ చేస్తుంటాం. అంటే మేము వచ్చి ఓన్ బిల్డింగ్ వచ్చి రెనోవేషన్ అంటే గవర్నమెంట్ బిల్డింగ్ మాత్రమే వచ్చి చేస్తాము, కొత్త బిల్డింగ్ ఏమీ చేసే ఉండదు. ఇప్పుడు గవర్నమెంట్ బిల్డింగే దాని వచ్చి ఏమైనా సదుపాయాలు లేకపోతే ఆ సదుపాయాలను వచ్చి మేము రెనోవేషన్ చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది. వాటర్ కన్జర్వేషన్ అందరికీ తెలిసే ఉంటుంది. మన గొడ్డేరు కైవల్లి అనేది వచ్చి మూడు సంవత్సరాలకు ఒకసారి వచ్చి ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం వచ్చి మనము శుభ్రపరుస్తుంటాం. అంటే చెట్లు అవనివ్వండి, లేదంటే వాటర్ సరిగ్గా పోకపోతే ఛానల్ క్లియరెన్స్ అవనివ్వండి, ఇలాంటి కార్యక్రమాలు అనేది మూడు సంవత్సరాలకు ఒకసారి వచ్చి ప్రతి సంవత్సరం మనం చేస్తూ ఉంటాం.
రెండు టాయిలెట్ రెనోవేషన్ చేస్తున్నాము. ఫుల్గా ఇది వచ్చి మోడల్గా రావాలని చెప్పి మనం చేస్తున్నాం. ఈ కార్యక్రమం మనం చేస్తున్నాం కదా, ఇది కొంచెం పబ్లిసైజ్ చేసిన రోజు ఇప్పుడు వేరే ఎన్జిఓస్లో వేరే వాళ్ళు వచ్చి ముందుకు వచ్చి ఇదివల్ల మన పిహెచ్లు హాస్పిటల్ డెవలప్ చేస్తుంది ఒక సోమేష్ యాత జీకేపల్లి, బంగారుపేట, మళ్ళీ మన కమ్యూనిటీ హాస్పిటల్ కూడా చేస్తున్నాం, సిహెచ్ కూడా. సో ఇక్కడ ఏం చేసినామంటే మనం వచ్చి ఫస్ట్ ఈ ర్యాక్ షెడ్ ఇలా లేవు మనకి తెలిసింది. సో ఈ ర్యాక్లు కూడా మనం వచ్చి ఒక మూడు నాలుగు సంవత్సరాల ముందర చేసినవి. ఆ, తర్వాత ఇక్కడ ఇది పూరా ఎంటీ ప్లేస్గా ఉంటుంది, పార్కింగ్ ఏరియా కూడా. అది ఇప్పుడు చేసినది. ఈ సంవత్సరాలు వచ్చి మనం ఏం చేసినామంటే పార్కింగ్ షెడ్, ఫెన్సింగ్, మళ్ళీ పెద్దగా ఉండే రెండు టాయిలెట్ ఉన్నాయి, ఆ టాయిలెట్ రెనోవేషన్స్, మళ్ళీ ఆ డిజిటల్ రూమ్ కూడా మన ర్యాక్లు వచ్చి లేగానే ఉంది గ్యాప్లా, అది వేసిస్తున్నాము. మళ్ళీ లోపల ఉన్న టాయిలెట్స్లు, స్లమ్మింగ్ వర్క్ కూడా మనం చేసిస్తున్నాము. ఏ దేని ఫెసిలిటీలో చేసిస్తామంటే ఇక్కడ వచ్చి నెల నెల సంవత్సరం నెలకి నైన్త్ అంటే పిఎంఎస్ఎంఏ ప్రోగ్రామ్ వస్తుంది దీనికి. సో అప్పుడు వాళ్ళకి కూర్చొని కూడా ఎదురు లేగానే ఇది ఖాళీగా ఒక మాదిరిగా ఉండింది. సో వాళ్ళ ఫెసిలిటీస్ మనం చేసిస్తున్నాము. రోజు మనుషులు కూడా మనకి డాక్టర్ చెప్తారు ఎంతమంది వస్తున్నారని. సో వన్ ట్వంటీ ఇప్పుడు సీజన్, ఇప్పుడు రెయిన్ సీజన్స్ వల్ల వస్తే ఎక్కువ మనుషులు ఎక్కువ వస్తున్నారు. సో వాళ్ళకి ఫెసిలిటీస్ చేపించే ముందు మన ఒక ప్రైవేట్ హాస్పిటల్ ఎన్ని ఫెసిలిటీస్ ఉందో అది వచ్చి మన గవర్నమెంట్ హాస్పిటల్ మనము చేసి చే- చేయాలి అంటే పేదవాళ్ళు ఎక్కువ ఇక్కడ వచ్చి.
Thank you for everything and giving your help and moral support for us. Actually T V S trust నుంచి మేము చాలా వరకు హెల్ప్ పొందామనే చెప్పొచ్చు. అండ్ ఇప్పుడు ఇంతకు ముందు అయితే మాకు ఎవ్రీ మంత్ గవర్నమెంట్ తరపు నుంచి సెంట్రల్ ప్రోగ్రామ్ అండి. ఎవ్రీ మంత్ నైన్త్న గర్భిణీ స్త్రీలకు మేము ఇక్కడే చెకప్ చేస్తాం. హెల్త్ చెకప్స్ అయితే జరుగుతూ ఉంటాయి ఇక్కడ. అలాంటప్పుడు పేషెంట్స్ క్రౌడ్ వచ్చి అరౌండ్ హండ్రెడ్ దాకా వెళ్తుంది అనమాట. అంటే గర్భిణీ వాళ్ళే ఎక్కువ మంది వస్తారు ఆ రోజు. ఆ రోజు అలాంటప్పుడు పేషెంట్ వెయిటింగ్ ఏరియా లేకుండా, ఈ ఇంతకు ముందు షెడ్స్ అంతా లేకుండా ఉండింది. ఇప్పుడు టీవీఎస్ వాళ్ళు మాకు ఎంతో హెల్ప్ చేసి, వాళ్ళు వెయిటింగ్ కష్టం అవుతుందనేసి ఈ షెడ్ వేసి ఇవ్వ- వేసి ఇవ్వడం వల్ల మాకు చాలా వరకు హెల్ప్ అయింది. అంటే పేషెంట్ వెయిట్ చేయడానికి కానీ, వాళ్ళకి కేర్ కానీ మేము చాలా వరకు ప్రొవైడ్ చేయగలిగామన్నమాట. తర్వాత ఇప్పుడు రీసెంట్గా పార్కింగ్ ఏరియా కూడా హెల్ప్ చేశారు. పార్కింగ్ ఏరియా కూడా షెడ్ వేసి ఇచ్చారు. అండ్ లోపల ఈ ఫీల్డ్ స్టాఫ్, ఆశా వర్కర్స్ ఆ రోజు వచ్చినప్పుడు మాకు పిఎంఎస్ఏ రోజు జరిగిన ప్రోగ్రామ్స్కి కానీ, ఏదైనా మీటింగ్ హాల్స్ జరిగినప్పుడు ఎవరైనా వస్తే పేషెంట్స్కి ఇబ్బంది పడకుండా వాళ్ళ పేషెంట్స్ కోసము, ఫీల్డ్ స్టాఫ్ కోసము వాష్రూమ్స్ కట్టించడం కానీ, వాష్రూమ్స్కి వాటర్ ఫెసిలిటీస్ ఇవ్వడం కానీ చాలా వరకు హెల్ప్ చేశారు. ఈ ట్రస్ట్ నుంచి మేము చాలా వరకు హెల్ప్ తీసుకున్నామండి. మా పిహెచ్సికి రెనోవేట్ చేయడానికి చాలా వరకు హెల్ప్ చేశారు. ఎలాంటివంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పార్కింగ్ ఏరియా, ఈ waiting hall and meeting hall కూడా కట్టించున్నారు. అండ్ లోపల ల్యాబ్లో కూడా వాటర్ ఫెసిలిటీస్కి sink and storage room, racks చాలా హెల్ప్ చేశారు. అవన్నీ మీరు చాలా వరకు ప్రొవైడ్ చేశారు. ఇవి సరిపోలేదన్నట్టు మా ఆశా వర్కర్స్కి కానీ, ఎంఎల్హెచ్పిస్ కానీ, బీపీ ఆపరేటర్స్, వెయింగ్ మిషన్స్ ఇవన్నీ కూడా మీరు చాలా డొనేట్ చేసి గవర్నమెంట్తో పాటు వీళ్ళు కూడా డొనేట్ చేశారు యాక్చువల్లీ. అవి కూడా మాకు చాలా హెల్ప్ అయింది. ఫీల్డ్ స్టాఫ్కి వెళ్ళినప్పుడు ఇండివిజువల్గా పర్సన్ పర్సన్ ఒక హోమ్కి వేరే వాళ్ళ అంటే ఎటువంటి నీడ్ ఉన్నా కూడా వెంటనే వాళ్ళ ఇంటికి వెళ్ళి మేము మా- మా సర్వీస్ మేము ఇవ్వగలిగాం. బీపీ ఆపరేటర్స్ మా దగ్గరే ఉంటుంది, మేమే తీసుకెళ్ళి ఇవ్వగల చూపించవచ్చు. వెయింగ్ ఆపరేటర్స్ కానీ చాలా అసలు మేము వీళ్ళు ఇచ్చినందువల్ల చాలా వరకు అది మేము ఫీల్డ్ తీసుకెళ్ళి ఇండివిజువల్గా ఉన్న పీపుల్కి చాలా వరకు హెల్ప్ చేయగలిగాం. చాలా వరకు అంగన్వాడీస్ కానీ ఆశా వర్కర్స్ కానీ మాకు ఎంత హెల్ప్ అంటే మా ఫీల్డ్ స్టాఫ్ వాళ్ళకి చాలా హెల్ప్ చేస్తారు. And thank you for everything sir.
Thank you for you.
అదే ఊరా బండ్లు పోయేది?
మళ్ళీ రెయిన్ కూడా లేవు, మంచి కూలింగ్ గా ఉంది సార్.
ఇది కాదు. ఆ.
పనులు పోతున్నాం సార్.
అంటే వీటితో జీవనమా, మీరు సపరేట్గా పోతున్నారు పనులు?
మేము సపరేట్గా పోతాం. ఆడోళ్ళ వరకే జీవాలు కట్టుకొస్తారు. ఈ రోజు అంటే మీటింగ్ కదా, వాళ్ళు పెట్టాం మేము.
సార్ ఉన్నాం.
సార్?
ఇప్పుడు
అవును, తర్వాత ఏడ అమ్ముతారు? అమ్మేదానికి కదా.
అమ్మేదానికి అమ్మేదానికి లేదు, మేము సాగుకున్నట్టుగానే అమ్మేదే లేదు.
అమ్మకపోతే జీవనాధారం ఎట్లా?
ఏ సార్?
జీవనాధారం
మాకు ఈ పిల్లలు పెద్ద అయితే మరి అవి అవ్వాలి కదా.
పెద్ద
పెద్ద అయితే కోడే పిల్లలు వచ్చినప్పుడు అమ్ముకుంటాం.
అదే అదే.
అంతే.
అన్ని అమ్ముకుంటే
అన్నీ అమ్ముకుంటే మాకు బతుకు తీరేటం సార్. అమ్ముకోం కదా. మా పిల్లలు రావాలా, ఎగపడాలా, అప్పుడు అమ్ముకోవాలా.
ఓకే.
అంతే.
మీరు చెప్పేది
జీవాలు అంతకుముందు మాకు ఎవరు ఇక్కడ ఆధారం లేదు.
మాకు ఎవరు అనుకున్నారు?
సార్ వాళ్ళు వచ్చాక మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నాము. సార్ వచ్చాక మాకు చాలా అనుకూలంగా ఉన్నది, మాకు బాగుంది.
కొంచెం గట్టిగా చెప్పండి.
మేము కూడా వాళ్ళకి ఎంతో సహకారంగా చేస్తామని చెప్తున్నాను. కోళ్ళు కోళ్ళు మాకు మెయిన్ సార్, మాకు రోడ్డు కాలువ లేదు, కాలువ ఉండింది.
మాకు
దాంట్లో రావాలంటే చాలా ఇబ్బందిగా ఉన్నాము మేము.
దగ్గర
సార్ వాళ్ళు వచ్చాక మాకు ఆ తూములు పోసాక మాకు బండ్లు రావడం కానీ పిల్లకాయలు రావడం కానీ బాగుంది మాకు ఇప్పుడు.
మాకు
మీరు ఈ పక్కన ఈ పక్క. ఒకరి
వాళ్ళు చింతకుండా ఉన్న వాళ్ళకి ఇప్పుడు ట్రాక్టర్ కూడా తోలుతున్నారు. సో అప్పుడు వాళ్ళు జీవాధారం కూడా దీనివల్ల ఇప్పుడు వా- నీళ్ళు వచ్చిన పోదు కష్టం. ఇప్పుడు గర్భిణీలు ఉండారు, చిన్నపిల్లలు ఉండారంటే దీన్ని దాండి పోవాలంటే కష్టం. జీవాలు కూడా పోదు, పాలేంగి తోలుతున్నారు ముందర. సో అప్పుడు జీవాలు మేతలకు పోయి దీన్ని కూడా కొంచెం కష్టంగా పడింది.
అడుగుతామంటే వాళ్ళు ఇప్పుడు మనం అన్ని ఫ్రీ చేస్తాం కదా, కానీ వాళ్ళు ఎంతో కొద్దిగా వాళ్ళు తోచిన కాడికి ఎంత ఇస్తే వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, బాధ్యత.
ప్రసాద్ గారు.
వాళ్ళని వెలుగు డిపార్ట్మెంట్ కలిసి చేసి ఇచ్చి రియాక్ట్ పంచాయత్ సెక్రటరీ మన దీనికి. హ్యాపీ
బాగుంది క్లాస్.
ఒకటి పెట్టు, ఒకటి పెట్టు, ఇలా.
ఒకటే ఒకటే పెట్టండి.
పెట్టండి అందరూ.
సెల్ మార్చు.
ఇప్పుడు ఉమెన్ ఎంపవర్మెంట్ చేయాలి కదా, సో దానికి వాళ్ళకి పురు పొదుపులు వచ్చి అయిపోయింది ఫస్ట్. పొదుపు కూడా వాళ్ళు కూడా పదివేలు వేస్తారు. ఇప్పుడు వేసుకుపోదు దానికి సేవింగ్స్ ఉండాలా, ఒక బిజినెస్ పని చేయాలి కదా. సో ఆ పని చేసి వాళ్ళ గ్రూప్లో ఉండి
ఇప్పుడు వాళ్ళకి ఇల్లు ఉన్నాయి కదా సార్?
ఇల్లులు ఉన్నాయి. ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఇల్లు బాగుందా?
అవి డెమాలిష్
డెమాలిష్ చేయాలి.
తొమ్మిది ఇండ్లు ఉన్నాయి. మిగతా మొత్తం గుడిసెలే. వాటిలోకి ఇరవై పట్టలు అన్ని ఇచ్చాయంట. అవి ఇంకా ఉగాది లోపల కంప్లీట్ చేయాలి.